తెలుసా మహాకుంభ ఇంత బాగుందా అంటే ఇంట్లో కూడా ఇంత బాగుండదు, అంత బాగుంది. ఎందుకు ఇస్తారు తెలుసా? రాముని పేరు తలుచుకుంటూ ఇస్తారు.
అవునా?
ఒక లంచోడికి ఏం చెప్పిండు, రాముడి పేరు తలుచుకుంటే అన్నం దొరకదు అన్నాడు. మూడు పుట్టలు అన్నం పెడుతురు ఇక్కడ. దోశ తినడానికి అన్నము డిన్నరు వచ్చి తింటరా లంచావాడు కానీ అమ్మ.
Wake up to reality.
నాకు డబ్బులు అవసరం, నేను ఎవరిని అడగాలనో అర్థమవుతుంది.
జై శ్రీరామ్ అని తలుచుకోరా, డబ్బులు వస్తాయి. మనుషులు నడక్కో లంజా కొడక.
యాక్చువల్ గా స్టోరీ ఏంటి అంటే కేటీఆర్ అన్న ఒక పబ్లిక్ స్పీచ్ లో ఎవరైనా పిల్లలు జై శ్రీరామ్ అంటే వాళ్ళకు కూడా సంజాయించాలి. జై శ్రీరామ్ అనే నినాదం నీ కడుపు నింపదు, జై శ్రీరామ్ అనే నినాదం మీకు ఉద్యోగం ఇయ్యది అని చెప్పాలి అనుకుంటూ స్పీచ్ లో అన్నాడు. వీడియో చూడండి ఒకసారి.
ఎవరన్నా పిల్లలు జై శ్రీరామ్ అంటే వాళ్ళకు కూడా సంజాయించాలి. జై శ్రీరామ్ అనే నినాదం కడుపు నింపదు, జై శ్రీరామ్ అనే నినాదం నీకు ఉద్యోగం ఇయ్యది.
ఈ వీడియో అందరి దగ్గర షేర్ చేయండి. నాకు తెలుసు యూట్యూబ్లో ఈ వీడియో వైరల్ కాదు.
మనుషుల్ని ఎందుకు అడుగుతున్నావురా? జై శ్రీరామ్ అనుకోరా, వైరల్ అయిద్ది లంజా కొడక.
వేసేసాడు, బాగా వేసేసాడు.